ఫ్రెండ్స్, ఇప్పుడైతే సీతంపేట సంత దగ్గర ఉన్నానండి. చాలా బాగుంది సంత అయితే. చూడండి, మొత్తం కుండలు, అలాగే మరి చూసారు కదండి, ఇంత చూపించిన అవన్నీ. చాలా సంత అయితే చాలా బాగుందని చూడడానికి ఉన్నదని అయితే ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను, సరేనా? ఒకసారి చూడండి. సంతకి ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారని?
ఇక్కడ తారాపురం, కొత్తూరు, పర్లాకిమిడి, పలాస, పాలకొండ నుండి, విజయనగరం నుండి అందరూ వస్తారు.
అవునన్నా. అవును అవును అవునవును, సంత బాగుంటది కదా. ఈ పొద్దునైతే ఇంకా బాగుండదు.
తెల్లవారు 6 గంటలకి స్టార్ట్.
అవునవును. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కుండలు చాలా చాలా బాగున్నాయండి చూడడానికి అయితే. మట్టి కుండలండి. కుండలు చూడండి, కుండలు చాలా బాగున్నాయి. ఈ సంతలో కుండలు కానీ ఇవన్నీ, ఈ సీతంపేట సంత అయితే చాలా బాగుందండి చూడడానికి. చూడండి కుండలు. ఈ పొయ్యి ఎంత నాన్న? పొయ్యి ఎంత?
ఇది కావాలా?
ఎంత ఫ్రెండ్స్ చూడండి, ఇది 120 అంట పొయ్యి అంట.
120.
ఈ కుండలు కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి చూడండి, సరేనా? సంత అయితే చాలా బాగుందండి. చిన్న చిన్న కుండలు ఇవ్వండి, కుండలు చిన్న చిన్న కుండలు.
అది గల్జి.
ఎంత ఇది? ఇదంటే 10 రూపాయలు అంటండి. గలిజి అంటే 10 రూపాయలా? మీ భాషలో గలిజి అంటే 10 రూపాయలు.
సవర భాష 10 గల్జి.
ఇది సౌర భాష అండి. గలిజి అంటే 10 రూపాయలు అంట అండి. ఇది దీన్ని బొక్కోడు అంటే 20, బొక్కోడు అంటే 20 అంటండి.
బొక్కోడు అంటే 20. అది బొక్కోడు.
ఇది బక్కోడి, ఇది బక్కోడు అంటే ఫ్రెండ్స్ సౌర భాషలో ఇది బక్కోడు అంటారండి. అన్న, ఈ కుండలు మీరే తయారు చేస్తారా?
మేము తయారు చేసింది అవి పలసటివి, ఈ దళసరివి ఇంకొక కుంభరం.
అవును అవునవును
ఈ పొయ్యిలు ఇంకా అవి మొట్లు ఇంకొకరు చేస్తారు.
అవును అవును. మీది ఏ ఊరన్యా?
కొత్తూరు,
కొత్తురా? కొత్తు నుండి ఇక్కడ తెచ్చారా?
కొత్తూరు నుండి ఇక్కడ బండి మన లగేజ్ బండి మీద తెస్తాము.
అవునవును. ఆహా, ఇవన్నీ మీరు సొంతంగా తయారు చేసినవి అయితే.
అవి సొంతంగా తయారు చేస్తాం.
ఈ అమ్మాయి 50కి అడుగుతుంది, ఇచ్చాను కదా మొత్తం.
మరి 10 కలిపి మరి అలా అక్కడికి వచ్చిన వాళ్ళు మాకన్నా మా సొమ్ము తీసుకున్నాను.
అమ్మ ఎంత కొన్నావు కుండ?
20 రూపాయలు.
ఎంత?
40 రెండింటికి.
ఆహా, 40 రూపాయలా? ఇప్పుడు అవి ఏం చేస్తామ్మా తీసుకెళ్ళి వంటకా?
ఓ దసరాకా? ఈ అమ్మ అంట దసరా కంటే కుండలు కొన్నదని దసరా పండగ చేయడానికి కుండలో వంట చేసుకుంటది. ఇదిగో చూడండి, ఇగో కుండ అంటే ఒక్కొక్కటి 20 రూపాయలు, రెండు 40 రూపాయలు. అవునవును, బాగా సౌకర్యం ఇక్కడ అయితే కుండలు. మా ఊర్లో అయితే అవి 100 రూపాయలు అన్నమాట కుండ. అయితే బాగున్నారా?
బాగున్నా.
మీది ఊరేనా?
ఎవరు కాదు, మాకు ఇక్కడ నుండే మా ఊరికి 6 కిలోమీటర్.
6 కిలోమీటర్లా? ఇక్కడ సంతకు వచ్చారు కదా, మేకలు తెచ్చారన్యా?
సంతకు వచ్చాము.
మేకలు మీవేనా?
మేకలు తెచ్చాము. 5 మేకలకి 4 అమ్మేసాము, ఒకటి ఉండిపోయింది.
అవునవును. అది ఎంతన్నా ఇప్పుడు చెప్పారు కదా?
ఆ మేక 17,500 అడిగారు.
అవును
ఇప్పుడు 18 అయితే ఇద్దామని.
అవునవును. అయితే ఒక మేక ఉండిపోయింది అయితే.
ఒక మేక ఉండిపోయి మన వాళ్ళది అది రామానగరం వాళ్ళు అలా అమ్మలేదు.
ఈ మేకలన్నీ మన వాళ్ళవి ఇక్కడ ఉన్నాయి అయితే కదా? అవునా? ఇంకా అమ్మలేదు అవి. మీది ఏ ఊరన్యా?
మాకు ఘాటి గుమ్మల.
ఘాటుగుమ్మలా?
ఘాటి గుమ్మల.
ఆహా. ఇక్కడ సీతంపేట పార్కు బాగానే ఉంటుందా?
సీతంపేట పార్కు సూపర్.
అవునా, దాన్ని చూద్దామని వచ్చిన నాది వైజాగ్ అన్న నాది.
దాని చూడడానికి వచ్చారు.
అవునవును, మీరు కూడా చాలా చక్కగా మాట్లాడుతున్నారు తెలుగు. ఇక్కడ సవర వాళ్ళు ఉంటారు కదా.
మాకు దగ్గరే కదా సీతంపేట.
మీకు సవర భాష వచ్చానా?
టవర్ బాస్ వచ్చి
అవునా? అన్నం తిన్నావన్నాడు ఇంకేమంటారన్నా?
గణాకం గాలేపం గాలేపం
గనాగల్ గాలేఫోవా? నేను కూడా మీ ట్రైబల్సే కానీ మీ భాష నాకు రాదన్నా.
రాదా?
రాదు.
ఆమన
ఇదన్నా పెద్దన్న ఉన్నాడండి, ఒకసారి చూద్దాం. అన్న బాగున్నావు అన్నా?
బాగున్నానన్నా.
ఈ మేకలు తెచ్చారన్నా మీరు సంతకు వచ్చారా?
తెచ్చారు రామనగరందే అన్న.
అవునవును అవును, బాగున్నారు కదన్నా?
బాగా అన్న
సంత ప్రతి సోమవారం జరుగుతుందన్న సంత?
జరుగుతుంది, ప్రతి సోమవారం జరుగుతుంది.
అవునవును అవును, సంత అయితే బాగుందన్న, చూసాను.
బాగుందన్న.
మీరు కూడా సంతకు వచ్చారన్నా?
సంతకొచ్చానన్న.
ఆహా, కొన్నారా ఏమైనా?
లేదన్నా, తీసుకోలేదు కానీ మేము మా సామాను మేము తెచ్చాము.
అవునవును. ఏడు తెచ్చారన్నా మీరు?
సీతాఫలం తెచ్చాను, నిమ్మకాయ తెచ్చాను.
ఆహా, పొద్దునైతే ఉండే కదా. ఫ్రెండ్స్ చూడండి, నేను అన్య వాళ్ళకి సీతాఫలం తెచ్చారండి. పొద్దునైతే వాళ్ళు తెచ్చినటువంటి సీతాఫలాలు ఫ్రూట్స్ అయితే చూపించేవాడిని. కాకపోతే లేటుగా సంత మరి ఇప్పుడు జరుగుతుందేమో లేటుగా వచ్చాను. అందువల్లనైతే సంత అయితే అన్య వాళ్ళైతే సీతాఫలం తెచ్చారండి, వాళ్ళు అవి అమ్మేశారంట. ఇక్కడ సంతకి చూస్తే ఒక సీతాఫలం కూడా లేదు. నేను కూడా కొనుక్కుందామని వైజాగ్ నుండి వచ్చాను, కానీ మరి సంత అయితే అయిపోయిందండి. చూడండి, ఇదిగో సంత మొత్తము ఇప్పుడే లాస్ట్కి వస్తే. మన మీరు ఏ ఊరన్నా?
రేగమాను కూడా అన్న.
రేగమాను కూడా. ఓకే ఓకే, సరే అయితే అన్న. ఎంతనే మేక ఎంతనే అది?
ఇస్తామని
ఆ మేక ఎంత అంటున్నాను?
మేక చెప్పడం అయితే 11 చెప్తున్నాం.
11?
చెప్తారా?
ఇచ్చింది 9.
ఎందుకు బొద్దుకాలు వ్యాపారం?
ఆహా,
రేపు రాకుండా చేసుకోకు, రేపు రాకుండా చేసుకోకు.
ఏంటి వాట్సాప్ పంపిస్తే
నేను మాకు పంపిస్తే బయట రేటుకి బేరం అవుతుందనా?
పంపిస్తాను, యూట్యూబ్లో పంపిస్తాను. బేరం అవుతుందని పంపిస్తా, యూట్యూబ్లో పెట్టుకుంటా.
యూట్యూబ్ పెడతావా? డ్యాన్స్ వేరే చేసింది
అని ఎంతనే అది మేక?
8,500 ఇస్తాను.
ఇదా 8 5?
9 5 తీసుకుని 8 5 అంత పెట్టే.
8 5?
నువ్వు అంతకు నువ్వు
చూడండి ఫ్రెండ్స్, అదే అంట 8 5 అంటండి. 8,500 అండి ఆ మేక. అయితేనే అమ్మేసారండి చూడండి.
ఏ మేకనే అది? ఏది అమ్మేస్తావు ఇదా? ఇప్పుడు ఏది అదా?
వాళ్ళదైతేను.
ఆహా. మేకలు కూడా అండి సంతలో అయితే చాలా తక్కువగా రేట్ అండి. ఒక్కొక్క మేక వస్తే 8,500, 7,500, 6,500 కూడా ఉన్నాయండి.
17 5.
ఈ మేక అంట 17,500 అడిగారంట అండి, ఇవ్వలేదంట. ఇప్పుడు అతనైతే 18,000 అంటున్నారు. మేక అయితే ఇక్కడ ప్రజెంట్ అయితే కట్టబడి ఉంది. సంతలో అయితే మేకలు అయితే చాలా బాగున్నాయి చూడడానికి, మంచిగా తిని ఉన్నాయి కూడా, పుష్టిగా ఉన్నాయి. కోస్తే మరి ఒక ముక్క తింటే తిన్నట్టు ఉంటాయి ఇలాంటి మేకలు. చూడండి బాగున్నాయి మేకలు అయితే.
సంత అయితే చాలా బాగుందండి. ఆదివారం సాయంత్రం కూడా సంత జరుగుతుందండి. సంత అంటే మార్కెట్ అవుతుందండి. మరి ఇక్కడ రైతులు పండించినటువంటి సీతాఫలాలు కానీ, నిమ్మకాయలు కానీ అనేక రకాల ఫ్రూట్స్ అయితే సంతలో వస్తాయి. నేనైతే సంత ఆదివారం అయితే చేరుకోలేకపోయాను. ఆదివారం మరి చేరుకోలేకపోవడం వల్ల అవైతే నేనైతే మీకైతే తీసి చూపించలేకపోయాను. అలాగే సోమవారం అయితే 3-4 గంటలకే స్టార్ట్ అయిపోద్దండి. మళ్ళీ సోమవారం కూడా పొద్దున్న అయితే కొంతమంది ఉంటారు కదండి, సీపుర్లు కానీ అడవిలో పండించినటువంటి పంటలు, కందులు, ఇవన్నీ రకరకాల సోమవారం ఉదయం అయితే వస్తాయి. అలాగే మరి ఇక్కడ రైతులు పెంచుకున్నటువంటి గొర్రెలు, అలాగే కోళ్ళు అయితే చాలా తక్కువగా ధర అండి. ఇక్కడ 350 నుండి స్టార్ట్ అవుతాయి. 350, 400, 450, 500, 550, 6, 650 ఇలాగా 700, 700 లోపేనండి. పుంజులు, పెద్ద పెద్ద కోడి పుంజులు చాలా బాగున్నాయి. కోళ్ళు అయితే చాలా తక్కువగా. నేను కూడా కొనుక్కొని వద్దాం అనుకున్నాను, చాలా లాంగ్ కాబట్టి నేనైతే కొనుక్కోలేకపోయాను. ఇక్కడ రైతులు పండించినట్టు ప్రత్యేకంగా పండించినటువంటి పంటలు అయితే ఈ సంతలో అయితే వస్తాయి చూడండి. సంత అయితే చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అనుకుంటున్నారండి? సీతంపేట సంత అండి ఇది. మరి కోళ్ళు కూడా చూడండి, ఇవి ఎంత బాగున్నాయో. సీతంపేట సంత అండి ఇదైతే చాలా బాగుంటుంది. ఇక్కడ మరి తట్టలు, కోళ్ళు, గోళ్ళు, చేపలు, మరి ధాన్యం ఇడుకోవడానికి గంపలు అనేక రకమైనటువంటి ఇక్కడైతే అమ్ముతుంటారు. మరి సంత అయితే చాలా బాగుందండి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకురావాలని నేనైతే ఆశపడుతున్నానండి. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీరు చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సరేనా?